మర్రిపాలెం రైల్వే ఇనిస్టిట్యూట్లో శెట్టిబలిజ సంక్షేమ సంఘం వ్యవస్థాపకుడు పాలికి రవికుమార్ ఆధ్వర్యంలో మొదటి సమావేశం జరిగింది. ఈ సందర్భంగా పాలిక రవికుమార్ మాట్లాడుతూ విశాఖ జిల్లా నుండి విచ్చేసిన పెద్దలకు యువతకు అతి విలువైన సమయాన్ని కేటాయించి శెట్టిబలిజ సంక్షేమ సంఘం అభివృద్ధికి మీ విలువైన సలహాలు సూచనలు ఇచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన శెట్టిబలిజ కుటుంబ సభ్యులకు మనస్ఫూర్తిగా మీ అందరికీ తన యొక్క హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ ఇదే విధమైన ఉత్సాహం చూపిస్తూ మన తదుపరి సమావేశానికి మన వందలాది శెట్టిబలిజ కులస్తులతో సమావేశం ఏర్పాటుకు అందరూ తరలి రావాలని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన రియల్ ఎస్టేట్ వెంకటరమణ, వెంకటేష్, భాను, చిన్న, గురుమూర్తి, కిరణ్, రాజా, అత్తిలి సురేష్ మీ అందరికీ తన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానంటూ రవికుమార్ పేర్కొన్నారు.
ఎంతో సమానం. మీరందరూ గొప్ప కలిసి ఉంటే మనం ఇది ఎంతో ముందుకు తీసుకెళ్తామని నేను కోరుకుంటున్నాను. ఇది మన పిల్లల కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం చేస్తాము. అంతే కోసం నేను నా షాపులో నా గురించి నాకేదో కలిసి వస్తాయని మాత్రం నేను చేయట్లేదు. ఇది మన శెట్టిబలిజ సంఘం విశాఖలోనే ఒక గొప్పగా ఉన్నది అన్నట్టు నేను తీర్చిదిద్దాను. మీరు అందరూ సపోర్ట్ చేస్తే నేను చేస్తాను.